నాగార్జున గారి మధ్యన ధనుష్ సినిమా ఉంది కదా, అదేంటది, కుబేరుడు. ఆ సినిమాలో ఒక ప్రత్యేక పాత్ర చేశారు. వెను వెంటనే కొత్తగా సరికొత్తగా రజనీకాంత్ గారి సినిమా కూలీ సినిమాలో విలన్గా చేశారు. సో కొంతమంది ఎందుకు విలన్గా చేయడం అంటున్నారు. ఓకే, అంటే విలన్గా చేయడం అవసరమా, అంత ఇంపార్టెంట్ కూడా లేదు. అంటే నాగార్జున గారు స్టైల్గా ఉండొచ్చు కానీ, సరే నాకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే స్టైల్గా ఉన్నారు కదా, హీరోగా నటించవచ్చు కదా. నిజంగా హీరోగా నటిస్తే చూడరు, కానీ స్టైల్గా ఉందని చెప్తారు. సర్లే అది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ సినిమాలో నాగార్జున గారు విలన్గా నటించారు, చాలామంది విమర్శించడం మొదలు పెడుతున్నారు. ఓకే, ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి మార్కెట్ అనేది లేదు. సో ఏదో పాత్ర కొత్తగా సరికొత్తగా ట్రై చేయడం తప్పులేదు కదా. ఒక నటుడుగా అన్ని పాత్రలు ట్రై చెయ్యాలి, హీరో హీరోగా ఉండాలని రూల్ ఏం లేదు. అంటే ఒకవేళ హీరోగా సక్సెస్ అవుతూ ఉంటే హీరోగానే చేద్దురేమో. ఒకవేళ ఇన్ కేస్ హీరోగా చేస్తున్నప్పుడు అన్ని ఫెయిల్యూర్స్ వస్తే ఇంకెందుకు హీరోగా మానేసి వేరే క్యారెక్టర్లు వేయచ్చు కదా అని జనం కూడా ఉన్నారు. సర్లే, అంటే మేము అంటుంది ఏంటంటే, అదే కొంతమంది అంటుంది ఏంటంటే ఏదైనా స్పెషల్ క్యారెక్టర్లు వేయండి, అంతేగాని ఇలా విలన్గా చేయడం అనేది కరెక్ట్ కాదు. నిజమేలే, ఇన్నాళ్ళ నుంచో ఎప్పటి నుంచో హీరోగా చూసిన నాగార్జున గారిని ఇప్పుడు అలా రజనీకాంత్ గారి చేతిలో తన్నులు తినడం, ఒక విలన్ని చంపినట్టు చంపడం, అంటే విలనే కాబట్టి విలన్లాగే చంపుతారు అనుకో, అది వేరే విషయం. సో విలన్ని చంపడం వల్ల అక్కడ చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే ఏదో ఇద్దరు ఫైట్లు చేసినట్టు పైకి కిందకి ఎగిరినట్టు చూపించాడు కానీ అది డూప్లా కనబడిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఇద్దరికి కొంచెం ఫైట్లు పెట్టాడు నాగార్జున, పైకి ఎగరడం కిందకి ఎగరడం చూపిస్తున్నారు కానీ అది అంతా డూప్లా కనిపించిపోతుంది. రియలిస్టిక్గా ఉండుంటే బాగుండు. సర్లే, మొత్తానికైతే నాగార్జున గారు విలన్ అయిపోయారు. కానీ ఇదే కంటిన్యూ చేస్తారా అంటే మాత్రం చెప్పలేం.